హాయ్ అండి, ఈరోజు ఓటింగ్ అనాలిసిస్ చూసినట్లయితే ఓటింగ్లో అసలు చెప్పనవసరం లేదు, వారు వన్ సైడ్ లాగా ఉంది. ఎందుకంటే ఇద్దరు టాప్ కంటెస్టెంట్స్లు నామినేషన్లు లేకపోవడం కూడా దీనికి కారణం అయి ఉండొచ్చు. ఇక్కడ ఓటింగ్ అనేది ఫస్ట్ నుంచి అంటే వాళ్ళిద్దరు టా ఏమంటారు నామినేషన్లో ఉన్నా కూడా తనుజకి అయితే top one top two voting అనేది ఖచ్చితంగా ఎప్పుడు పడుతూనే ఉండేది. ఇప్పుడు వాళ్ళిద్దరు లేరు కాబట్టి తనుజ ఓటింగ్ అనేది ఇప్పుడు మొత్తం సిక్స్ మెంబర్స్ నామినేషన్లో ఉంటే వార్ వన్ సైడ్ లాగానే తను సిక్స్ ఫైవ్ మెంబర్స్కి ఒక్కంత ఓటింగ్ పడితే తనుజ కూడా ఒక్కదానికి ఒక్కంత ఓటింగ్ పడుతుంది. హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ తనుజ పడితే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మిగతా ఐదుగురు పంచుకున్నట్టు అనిపించింది నాకైతే. ఫస్ట్ పొజిషన్లో తనుజ దూసుకెళ్తుంది జట్టు విమానం వేసుకొని. సెకండ్ పొజిషన్లో మనకి డెమన్ పవనే ఉన్నాడు. ఎవరు బాధపడకండి, ఎందుకంటే డెమన్ పవన్కు ఓటింగ్ తగ్గుతుంది, ఛాలెంజ్ చేసేసిండు అతన్ని, గివ్ ఏమంటే ఛాలెంజ్ చేసేసి నిలబెట్టుకోలేకపోయిండు, అరే ఏం ఆట ఆడిండు అని అలాంటి వల్గర్ కామెంట్ చేయకండి. demon Pavan టూ గుడ్గా ఆడిండు. అది లక్ ఫ్యాక్టరీల వల్ల కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోవడం అనేది జరుగుతుంటుంది. అది అనుకోవాలి తప్ప ఎవరిని కించపరిచినట్టుగా చేయకండి. ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఓట్లు వేసుకోండి. demon Pavan సూపర్గానే ఆడిండు. డెమన్ పవన్కి ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఓటింగ్ పడుతుంది. నెక్స్ట్ పొజిషన్లో వచ్చేసి sanjana గారు ఉన్నారు. sanjana గారికి వచ్చేసి థర్డ్ ప్లేస్లో పడుతుంది అన్నట్టు. First Tanuja, second Demon Pavan, third వచ్చేసి sanjana గారికి. ఫోర్త్ పొజిషన్లో అంటే థర్డ్ పొజిషన్ ఫోర్త్ పొజిషన్కి సెకండ్ పొజిషన్కి థర్డ్ పొజిషన్కి ఏం డిఫరెంట్ లేదు, దగ్గర దగ్గరనే ఉంది. కానీ ఫస్ట్ పొజిషన్కి సెకండ్ పొజిషన్ చాలా డిఫరెంట్ ఉంది. ఫస్ట్ పొజిషన్ సెకండ్ పొజిషన్ చాలా డిఫరెంట్ ఉంది. వాళ్ళిద్దరిని ఆ ఫస్ట్ పొజిషన్లో అందుకోవడం చాలా తక్కువ, అది అంటే అందుకోలేరు కూడా అన్న రేంజ్లో ఉందన్న ఓటింగ్. నెక్స్ట్ వచ్చేసి Bharani Shankar గారు ఉన్నారు. ఆ తర్వాతకు వచ్చేసి Suman Shetty గారు ఉన్నారు. నిన్న మొన్న లీస్ట్లో ఉన్నటువంటి Suman Shetty శెట్టి గారు ఈరోజు పైకి వచ్చిండు సుమన్ అన్న. ఎందుకంటే నిన్న నైటు ఆ టాస్క్ చూసిన వాళ్ళు ప్రభావం కావచ్చు, ఈరోజు ఓట్లు గుద్దేసిర్రు. సుమన్ అన్న టా అంటే ఏమంటారు డేంజర్ జోన్లో నుంచి వెళ్ళి కొంచెం పైకి వచ్చేసిండు. ఈ రోజు నైట్ వరకు కూడా ఇంకా మంచిగా బలంగానే ఓటి పడి ఓటింగ్ పడే అవకాశాలు ఉంటే sanjana గారిని మించిపోయినా అవసరం మనం శాఖ అవసరం అవసరం లేదు, ఎందుకంటే అంత ఓటింగ్ పడుతుంది. ఎందుకంటే ఇలా ఆడిన టాస్క్ మామూలు టాస్క్ కాదు అది, మీరు చూస్తారు. మీరు ఎందుకంటే లైవ్లో అయితే గంటన్నర జరిగింది, మనకి ఎపిసోడ్లు ఎంతసేపు ఇస్తారో తెలియదు, కానీ సూపర్ టూ గుడ్ ఎఫర్ట్ పెట్టేసి సూపర్గా ఆడిండు అనిపించింది నాకు సుమన్ అన్న. అందుకు ఆయనకు ఓటింగ్ పెరిగే అవకాశాలు ఈ వారం సేవ్ అవుతారు ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది బలంగా. ఈ వారము హండ్రెడ్ పర్సెంట్గా వెళ్ళేది మాత్రం Ritu Chaudhary అనిపిస్తుంది. ఎందుకంటే Ritu Chaudhary నెక్స్ట్ ఇంకో టాస్క్లో ఓడిపోతుంది. నిన్న మొన్న నిన్న ఆడింది లేదు, ఇవాళ ఆడింది లేదు, ఇవాళ ఒక టాస్క్ ఆడేసి ఓడిపోవడం, అవుట్ ఆఫ్ the race అవడం కూడా జరుగుతుంది. కాబట్టి నాకు తెలిసి ఆమెకి ఏమంటూ ఫుటేజ్ తక్కువ కనపడుతుంది కాబట్టి ఎక్కడ ఎఫర్ట్ పెట్టినట్టు కనపడతలేదు. ఖాళీ కూర్చుంటారు అందాక బాత్రూంలో డెమన్ కూడా అంటాడు, తనుజదన్నా ఎఫర్ట్ కనపడుతుంది, ఒక టాస్క్లో గెలిచింది ఆల్రెడీ, ఇంకో టాస్క్లో ఎఫర్ట్ కనపడుతుంది, కానీ నేను ఇవాళ అనవసరంగా ఓడిపోయినాను బాధపడుతుండు, నువ్వైతే అసలే కనపడతలేవు అని చెప్పేసి డైరెక్ట్ రీతు చౌదరినే అన్నాడు డెమను. ఆ రకంగా కూడా రీతుకు ఓటింగ్ తక్కువ పడే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా రీతు ఫ్యాన్స్ ఉంటే ఓట్లు వేసుకోండి. సుమన్ అన్న కంటే తక్కువగా ఉంది, డేంజర్ జోన్లో ఉంది Ritu Chaudhary, ఓట్లు వేసుకోండి. సింగిల్ ఎలిమినేషన్ జరుగుతుంది, ఎవరు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఈ వీడియో నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఇన్స్టాల్ అయితే.